Hi friends, welcome to our channel Telugu Muchata. Brahmanandam గారు ఈయన పేరు కానీ అలాగే ఫోటో చూసినా కూడా ఏ కారణం లేకుండానే ఇట్టే నవ్వేస్తూ ఉంటారు అభిమానులు. అయితే ఈ రోజు ఫిబ్రవరి 1న brahmanandam గారి జన్మదినం. ఈ సందర్భంగా ఆయన గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కన్నెగంటి brahmanandam గారు 1956 ఫిబ్రవరి 1న గుంటూరు జిల్లా ముప్పాళ్ల మండలం చాగంటివారిపాలెం గ్రామంలో జన్మించారు. ఇక brahmanandam గారి తండ్రి పేరు శ్రీ కనగంటి నాగలింగాచారి గారు, తల్లి శ్రీమతి కనగంటి లక్ష్మీ నరసమ్మ. అయితే brahmanandam గారు పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మకి బాగోకపోవడంతో అందరి దృష్టిలో కూడా అపరాధిగా నిలిచారనే చెప్పాలి. ఇక అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు నిలిచాయి. ఇక brahmanandam గారి విద్యాభ్యాసానికి విషయానికి వస్తే సత్తెనపల్లి శరభయ్య హై స్కూల్లో విద్యార్థిగా చేరి పాఠాలు నేర్చుకున్నారు. తండ్రి కనగంటి నాగలింగాచారి గారి సన్నిహితులైన సున్నం ఆంజనేయులు గారి ప్రోద్బలంతో భీమవరంలో డిఎన్ఆర్ కాలేజ్ లో ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ కూడా పూర్తి చేశారు. గుంటూరు పీజీ సెంటర్ లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు brahmanandam గారు. ఇక ఆ తర్వాత అత్తిలిలో 9 సంవత్సరాల పాటు ఉపాధ్యాయునిగా పనిచేశారు. అయితే brahmanandam గారు మిమిక్రీ చేస్తూ ఉండేవారు. ఇక అలా 1985లో దూరదర్శన్ లో పకపకలు అనే కార్యక్రమాన్ని సమర్థంగా నిర్వహించారు. ఇక ఈ షోకి మంచి స్పందన లభించింది. ఇక ఆ తర్వాత అయితే మొట్టమొదటిసారిగా brahmanandam గారు తన పుట్టినరోజు నాడే ముఖానికి రంగు వేసుకున్నారు. మొట్టమొదటిసారిగా సినిమా కెమెరా ముందు మేకప్ వేసి నిలబెట్టిన వ్యక్తి దర్శకుడు వేజర్ల సత్యనారాయణ గారు. నరేష్ కథానాయకుడిగా నటించిన శ్రీ తాతావతారం అనే సినిమాలో కథానాయకుడికి నలుగురు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకరిగా brahmanandam గారు నటించారు. 1985లో హైదరాబాద్ వెస్లీ కాలేజ్ లో మధ్యాహ్నం 12 గంటలకు హీరో నరేష్ తో తీసిన తొలి షాట్ brahmanandam గారి నట జీవితానికి శ్రీకారం చుట్టింది. ఇక ఈ సినిమాలో నటించడం ప్రారంభించినా కూడా తొలిసారి విడుదలైంది మాత్రం జంధ్యాల గారు తెరకెక్కించిన ఆహనా పెళ్ళంట సినిమాని. పాడి మీద పైసలు ఏరుకుని వెధవ పోతావరే నాశనమైపోతావంటూ యజమాని పిసినారితనాన్ని బాహటంగా కక్కలేక తనలోని ఆక్రోశాన్ని దిగమింగుకొని పాత్ర ఆహనా పెళ్ళంటలో చేశారు. ఇక ఈ సినిమాలో అరగుండు పాత్రతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అరగుండు వెధవ అని కోటగారితో తిట్టించుకున్న ఆ అరగుండు పాత్రనే brahmanandam గారు. ఈ పాత్రే తన హాస్యనట విశ్వరూపాన్ని ప్రదర్శించేలా చేసింది. ఇక దర్శకుడు జంధ్యాల గారు తన దర్శకత్వాన్ని వహిస్తున్న చంటబ్బాయి సినిమా నిర్మాణ సమయంలో కూడా చిరంజీవి గారికి పరిచయం చేయడం, ఇక ఆ తర్వాత పసివాడి ప్రాణంలో ఒక చిన్న పాత్ర చేయడం జరిగింది. సంవత్సరానికి కూడా 35 సినిమాలకు తగ్గకుండా brahmanandam గారు నటించారు. ఇక brahmanandam గారి వ్యక్తిగత విషయానికి వస్తే brahmanandam గారి భార్య పేరు లక్ష్మి. ఇక ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు, గౌతమ్, సిద్ధార్థ్. ఒకరు ఎంబీఏ, మరొకరు బీటెక్ పూర్తి చేశారు. ఇక పెద్ద కొడుకు గౌతమ్ కథానాయకుడిగా పల్లకిలో పెళ్లికూతురు సినిమా చేసిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించారు కానీ అనుకున్నంత గుర్తింపు రాలేదు.
ఇక రెండో కొడుకు సిద్ధార్థ్ సాఫ్ట్వేర్ గా పనిచేస్తున్నారు. ఇక brahmanandam గారు 1000కు పైగా సినిమాల్లో నటించి 2010లో గిన్నీస్ రికార్డులో కూడా ఎక్కారు. పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు. ఉత్తమ హాస్య నటుడుగా 5 నంది పురస్కారాలు, అలాగే ఒక ఫిలింఫేర్ పురస్కారం, 6 సినిమా అవార్డులు, 3 సైమా పురస్కారాలు కూడా అందుకున్నారు. తన హాస్యంతో మనందరినీ కడుపుబ్బ నవ్వించిన brahmanandam గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి మీరు విషెస్ తెలియజేయాలనుకుంటే హ్యాపీ బర్త్డే అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.